హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ ముందుగా హ్యాపీ భోగి అండి. ఇంకా భోగి మంట వేశారు కదా, ఇంకా పిల్లలందరూ భోగి పిడకలు పెద్ద పెద్ద కర్రలు తీసుకొని వెళ్ళి భోగి మంటలు అయితే వేస్తున్నారు. మా వారైతే పొద్దున్నే లేచి ఆ భోగి మంటలో ఒక పెద్ద కర్ర తీసుకెళ్లి వేసేసాడంటే ఇంక నేను చూసుకోలేదు, వీడియో అయితే తీయలేదనమాట. నాకైతే భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళాలనిపించింది, ఎందుకంటే భోగి మంట ఇక్కడ మా ఇంటి పక్కనలోనే వేశారనమాట, దగ్గరే. కాకపోతే అక్కడ అందరూ బాయ్స్ ఉన్నారు, ఒక్కరు కూడా లేడీస్ లేరనమాట. ఇంకా అలా అని చెప్పేసి నేను ఇంక వెళ్ళలేదు. ఇంకా మా బాబుకి అయితే వీడియో తీయమనేసి అయితే చెప్పాను, బాబు అయితే వీడియో అయితే తీశారండి. ఇంకా భోగి పండుగ రోజు ఏముంటుంది చెప్పండి, ఇల్లు వాకిళ్ళు అన్నీ కడుక్కొని చక్కగా పూజ చేసుకోవడమే ఉంటుంది కదా. ఇంకా పొద్దున్న లెగిసిన తర్వాత బయట అంతా కడిగేసరికి చాలా టైం పట్టింది. ఇంక ఇల్లు వాకిళ్ళు అన్నీ నేను నీట్గా శుభ్రం చేసుకునే లోపు మా అత్తమ్మ అయితే వంట అయితే చేసేసింది. ఈరోజు పప్పు అన్నం అయితే దేవుడి మొదలు పెడతాము, బెల్లం పాయసం అయితే పెట్టాలన్నమాట. ఇంకా బెల్లం పాయసము వండేసింది, ఇంకా అన్నము పప్పు వండేసింది అనమాట. నేను పూజ చేసేసి అవైతే మూలకైతే పెట్టాను. ఇక్కడ చూసారు కదా, మూడైతే మూతకాకులు అయితే వేసాను. ఆకుల్లో మూడిట్లో బెల్లం పాయసం అయితే వేసాను, ఒక ఆకులో పప్పు అన్నం అయితే పెట్టాను. ఈ భోగి రోజు ఇంతేనమాట పూజ ఉంటుంది. ఇంక రేపు అయితే మొత్తం పనులు అయితే చాలా ఉంటాయి అన్నమాట. అన్నీ కొన్ని కొన్ని అయినా సరే అన్నీ వండాలన్నమాట. పెద్దల పండగ కాబట్టి ప్రతి ఒక్కటి ఇంకేమేమి ఉంటాయి అన్నీ మర్చిపోకుండా వండాలి. రేపు అనేది పని అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. భోగి పండుగ రోజు ఇంతేనమాట, ఇలానే ఉంటుంది పూజ సింపుల్గా. సో మేమైతే భోగి రోజు ఈ విధంగానే చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నా పూజ కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, హారతి అయితే ఇచ్చేసాను. కొంచెం లేట్ అయిపోయింది అనమాట, ఎందుకంటే అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ చేసుకునేసరికి కొంచెం అయితే లేట్ అయితే అయిపోయింది. ఇక్కడ దేవుడికైతే హారతి అయితే ఇచ్చేసాను. మీరు ఎలా జరుపుకుంటారు భోగి పండుగ రోజు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. Bye bye.